రక్త, పిత్త, కాస, శ్వాస, హిక్కా, రాజయక్ష్మ రోగ నిదానాలు. రక్తపిత్త రోగంలో పిత్తం రక్తాన్ని కలుషితం చేస్తుంది. పిత్తం ఆందోళన చెందడానికి ప్రధాన కారణం విపరీతమైన బలమైన తిండి. ఉదాహరణ కోద్రవ, ఉద్దాలకాది ధాన్యాలు, మిక్కిలి వేడి, పుల్లని, కారపు, ఘాటైన ఇతర చిక్కటి వాసనలు, రుచులుగల పదార్థాలను తినుట వల్ల పిత్తం పాడవుతుంది. ఈ రోగంలో శరీరం నుండి బయటికి వచ్చే ద్రవాలు, రసాలు ఎర్రగా రక్తపు వాసననే కలిగి ఉండడం వల్ల ఈ రోగానికి ఆయుర్వేదంలో రక్త పిత్త రోగమని పేరు పెట్టబడింది. ఈ ద్రవాలు, రసాలు రక్తనాళాల్లోంచి కాలేయం నుండి క్లోమం ద్వారాను స్రవిస్తాయి. ఈ జ్వరం చేసే రక్తస్రావక దురాక్రమణ చాలా లక్షణాల ద్వారా సూచించబడుతుంది. తల బరువు, ఆకలి లేకపోవడం, చల్లని వస్తువులు తినాలనిపించడం, దృష్టి పొగలు గ్రమ్మడం, పుల్లవాసనలతో వాంతులు, అసహ్యత, వెక్కుళ్ళు, ఊపిరందకపోవడం, తల తిరగడం, గ్లాని, ఎర్రరంగుని భరించలేకపోవటం, జ్వరం తగ్గినప్పుడల్లా నోటిలోంచి చేపల వాసన రావడం, కనులలో ఎరుపు, ఆకుపచ్చ, పసుపుపచ్చ ఛాయలు ఏర్పడడం, బయట కనిపించే రంగులలో తేడా తెలియకపోవడం, పిచ్చెక్కిపోయినట్లు కలలు రావడం ఈ లక్షణాలు. తారుమారైన కలుషితమైన రక్తం శరీరంపైకి ప్రవహించినప్పుడు ముక్కు, కన్ను, నోరు, చెవుల ద్వారాను, క్రిందికి వచ్చినప్పుడు లింగ, యోని, గుదాల ద్వారాను బయటికి వస్తుంది. శరీరమంతటా ఉన్న రోమకూపాల నుండి కూడా చిమ్ముతుంది. ఈ రోగ చికిత్సలో రక్తాన్ని నిరోధించడం కంటే ప్రక్షాళన చేయడమే మంచిది. కఫం ఉన్నచోట ప్రక్షాళన చికిత్స ద్వారా మొత్తం శరీరమంతా స్వచ్ఛమైపోతుంది. వగరైన తీయనైన ఔషధుల ద్వారా కఫమును ఉత్పత్తి చేయవచ్చును. పులుపు, ఘాటు, వగరు గల మందులలో కఫాన్ని ఉత్పత్తి చేసే వాటిని కూడా వాడవచ్చును. రక్తస్రావం శరీరపు క్రింది భాగాలలో ఉంటే, రోగి పరిస్థితి ప్రమాదకరంగా ఉంటే మంగకాయను వాడాలి. ముందు కొంచెంగా పిత్తపీడక ఔషధాన్ని కూడా వాడితే రోగికి బలం చేకూరుతుంది. అటువంటి రోగికి వగరుగా, తీయగా ఉండే పదార్థాలను తినిపించడం అవసరం. అయితే పాడైపోయిన పిత్తంతో బాటు వాత, కఫదోషాలు కూడా కలిసి ఉన్న రోగిని కాపాడడం అసాధ్యం. ఊర్ధ్వకాయంలో అత్యధిక రక్తస్రావం కలిగిన వారిని ప్రక్షాళించినా ప్రయోజనముండదు. అసలు ప్రక్షాళనే జరగదు. రక్తపిత్త రోగుల్లో ప్రతిలోమ పైకి రక్తస్రావమున్నవారికి మంగకాయ, నక్స్వామిక ప్రక్షాళన మాత్రమే చికిత్స మార్గములు. అన్ని శారీరక ద్రవాలు పాడైనప్పుడు మంగకాయ చికిత్స ఒక్కటే అనుసరింపబడాలి. సాధారణంగా ఈ రోగులకు తొలిరోజు నుండే తీవ్రస్థాయికి చెందిన బాధలు బయటపడుతుంటాయి. కాబట్టి రోగం ఖచ్చితంగా కుదురుతుందని మాత్రం చెప్పలేము. కాస, దగ్గు లోపల్లోపల వేగంగా వ్యాపించే రోగానికి సంకేతం.
ఇది వాత, పిత్త, కఫదోషాలతో బాటు శరీరం లోపల చేయబడిన గాయాల వల్ల లోనికి పోయిన ద్రవ్యాల వల్ల కూడా సోకుతుంది. వాతదోషం వల్ల తీవ్రంగానూ క్రమంగా ఇతరాలలో కాస్త తక్కువగానూ దగ్గు కనిపిస్తుంది. నిర్లక్ష్యం చేస్తే శరీరం పూర్తిగా వేగంగా పాడవుతుంది. ఈ రోగం సోకిందనడానికి గొంతు దురద, మంట, అన్నద్వేషం సంకేతాలు. వాతదోషం వల్ల వచ్చే దగ్గు రుగ్మతలో గొంతు నోరులు బీటలు వేసినట్లవుతాయి. చెవి పొరలు పొడిదేరిపోతాయి. శరీరం లోపల ఉండే వాయువులు పైకెగసి ఛాతీలోకి దూసుకుపోయి కంఠనాళమును ఒత్తుతుంటాయి. అన్ని అంగాలలోకి ఆ వాయువు దూరడంతో ఓళ్లంతా బూరటిల్లినట్టుంటుంది. కనుగ్రుడ్డు పైకి ఉబికి వచ్చినట్లుంటాయి. గొంతులోంచి ఇనుప రేకులను విరిచిన ధ్వని వస్తుంది. ఛాతీ, పక్కలు, తల, తొడలు నొప్పెడతాయి. ఉద్రేకము, మూర్ఛ వస్తాయి. రోగి మాట్లాడలేకపోతుంటాడు. పొడిదగ్గు బాధిస్తుంది. దగ్గినప్పుడు శరీరమంతా విపరీతంగా నొప్పి పుడుతుంది. ఆ దగ్గు ధ్వని పెద్దదిగా ఉంటుంది. ఒళ్లంతా గగుర్పాటులకు లోనవుతుంది. అతి కష్టం మీద ఎంతో కొంత పొడి కఫాన్ని ఉమ్మితే కాస్త తేలికగా అనిపిస్తుంది. పిత్త ద్రవ ప్రకోపం వల్ల వచ్చే దగ్గుకి ఈ లక్షణాలుంటాయి. కళ్ళు పచ్చబడతాయి. నోరు చేదుగా ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. తల తిప్పుతుంది. వాంతిలో రక్తం పడుతుంది. దాహం ఉంటుంది. గొంతు పెగలదు. చూపు మబ్బేసినట్లుంటుంది. మత్తు ఆవరిస్తుంది. దగ్గినప్పుడు గొంతుపై అగ్నివృత్తాలు కనిపించి పోతుంటాయి. కఫదోషం వల్ల వచ్చే ఛాతినొప్పి, తలనొప్పి, తిమ్మిరి, గుండె బరువు ఉంటాయి. గొంతు నిరంతరం కఫం ముద్దలతో గరగరమంటూనే ఉంటుంది. ముక్కు దిబ్బడ, వాంతి వస్తున్నట్లుండడం, తిండి అంటే చిరాకు, ఒళ్ళు గగుర్పాటు కలుగుతాయి. పోరాటాలలో, వ్యాయామాలలో అజాగ్రత్తగా శక్తికి మించి పాల్గొంటే ఛాతీ లోపలి భాగంలో గాయాలై వాత, పిత్త, కఫాలు మూడు ప్రకోపిస్తాయి. కఫం రక్తంతో కలిసి ముడులు కడుతుంది. అది పసుపు పచ్చ లేదా మలిన రంగులో ఉంటుంది. రోగి దగ్గుతూ కఫాన్ని ఉమ్ముతున్నప్పుడు ఛాతీ విరిగిపోతుందేమో అన్నంత బాధ కలుగుతుంది. శరీరమంతా సూదులతో పొడుస్తున్నట్లుంటుంది. తరువాత బల్లెంతో పొడుస్తున్నట్లుంటుంది. మోచేతుల, మోకాళ్ల, సంధుల నొప్పులు జ్వరపు వేడితో బాటు పెరుగుతుంటాయి. దాహం, ఊపిరాడక ఆయాసపడుతుండడం, గొంతు క్షీణించడం, వణుకు, పావురం వలె గుడగుడ ధ్వనులు, ఉమ్మినా వాంతి చేసుకున్న బోలెడు కఫం రావడం, జ్వరం కాస్త ముదిరితే మూత్రంలో రక్తం పోవడం, వెన్నునొప్పి ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ క్షతకాస లక్షణాలు. ఈ దశలో వాతం ప్రకోపించి శరీర ధాతువులన్నీ తీవ్రంగా దెబ్బతింటే రాజయక్ష్మ జ్వరం ప్రవేశిస్తుంది. అప్పుడు రోగి దగ్గినప్పుడు పడే కఫం ఆకుపచ్చగా, పసుపుపచ్చగా, ఎగని చారలతో నిండి బహిర్భూమి సందర్భంలోని దుర్వాసన వేస్తుంటుంది. చీము కూడా పడుతుంటుంది. నిద్రపోవడానికి ఎంత ప్రయత్నించినా నొప్పి వల్ల కుదరదు. గుండెను ఎవరో మూకుడులో పెట్టి వేయిస్తున్నట్లుంటుంది. అకస్మాత్తుగా వేడిగా ఒకమారు చల్లటిదొక మారు తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా చాలదనిపిస్తుంది. నీరసం ఎక్కువ అవుతుంది. ఉన్నట్టుంటి ముఖం కాంతివంతంగా గాజువలె నున్నగా అవుతుంది. కనులలో మెరుపు కనబడుతుంది. అయినా రోగబాధలన్నీ పెరుగుతుంటాయి. బలహీనులను ఈ జ్వరం పూర్తిగా వంచివేస్తుంది. బలవంతులలో గాయాల వల్ల వచ్చిన దగ్గు అయితే చికిత్స ప్రారంభ దశలో ఉండగానే తగ్గిపోతుంది. జాగ్రత్తగా చికిత్స చేస్తే వృద్ధులను కూడా తొలిదశలలోనైతే రోగ విముక్తులను చేయవచ్చు. దగ్గు, మందాగ్ని, క్షయ, కడుపులో తిప్పు, వాంతి మున్నగు రోగలక్షణాలు కనబడగానే నిర్లక్ష్యం చేయకుండా చికిత్సకుని సంప్రదించాలి. లేకుంటే అవి చాలా వేగం ముదిరిపోతాయి. శ్వాసనిరోధక రోగం దగ్గు బాగా ముదిరితే వస్తుంది. శరీరంలోని ద్రవాలను ఉద్రిక్తపరచడం వల్ల కూడా ఇది రావచ్చు. ఆమాతిసారం, చీము విరేచనం, వమనం, పచ్చకామెర్లు, ధూళి అసహ్యత, పొగ, గాలితెరలలో చిక్కుకొనుట, మంచు కరిగిన నీరు, విషతుల్యరసాలు, సంధులపై హింసకదాడులు కూడా శ్వాస నిరోధక జ్వరాలను కలిగిస్తాయి. ఇందులో క్షుద్రక, తమక, చిన్న, మహా, ఊర్ధ్వ అని 5 రకాలున్నాయి. కఫం పేరుకుపోవడం వల్ల గాలికి అడ్డంకి ఏర్పడుతుంది. శరీరంలో నిరంతరం పరిభ్రమించే వాయువులు ఒకచోట నిరోధింపబడితే చుట్టూ తిరుగుతూ మెత్తటి ప్రధాన కణజాలాలపై, నాళాలపై, గుండెపై బలమైన ఒత్తిడిని కలుగజేసి ఆయా భాగాలను పాడుచేస్తాయి. నడుము లోపలి అంగాలను కూడా ప్రభావితం చేస్తాయి. ఈ రుగ్మతలో కనిపించే తొలి బాధలు ఛాతీలో నొప్పి, శ్వాసలో తేడా, మలబద్ధకం, కణతల వద్ద పగుళ్లు వేస్తున్నంత నొప్పి, అతిగా తినడం వల్ల ఆయాసం. లోలోన ఉద్రేకించిన వాయువులు శ్వాస నాళాలలో వెనుకకు ముందుకు పరుగెడుతూ కఫాన్ని రెచ్చగొడతాయి. దానివల్ల కలిగే శ్వాసలో శ్రమను క్షుద్ర శ్వాస రుగ్మత అంటారు. అది తలను, మెడను, గుండెను పిడికిటబట్టి వాటి పక్కలలో అతి నొప్పిని కలిగిస్తుంది. గొంతులో పిల్లికూతలు, వెక్కిళ్ళు, పడిసము, ముక్కువాపు వస్తాయి. కఫం పైకి పోయినప్పుడు ఒళ్లంతా నొప్పెడుతుంది. కాని అది పోగానే కాసింతసేపు ఊపిరాడుతుంది. పడుకుని ఉంటే ఊపిరాడదు. కూర్చుంటే కాస్త నయం. నిలబడితే బాగా ఊపిరాడుతుంది. దీనివల్ల రాత్రిళ్ళు కాళరాత్రులవుతాయి. తలపైకెత్తితే నుదురంతటా చెమట్లు పట్టి కణతల వద్ద నొప్పి పుడుతుంది. ఊపిరి తీయడం కోసం అవస్థ పడుతున్న రోగి వణుకుతుంటాడు. వేడిగా ఏదైనా తాగాలనుకుంటాడు. ఇది తమక దశ. బలమైన అంగాలు కలవారిలో ఈ రుగ్మతను చికిత్స ద్వారా కుదర్చవచ్చును. తీక్ష్ణమైన జ్వరం, కంపనం ఉన్నవారిని చలవ ద్వారా రోగముక్తులను చేయలేము. మహాశ్వాస రోగంలో బాధితులకు ఊపిరందదు. దానికే గట్టిగా ప్రయత్నిస్తే సర్వాంగాలు బద్దలైనంత నొప్పి పుట్టుకొస్తుంది. చెమటలు పడతాయి. తెలివి తప్పుతుంటుంది. నడుముకి లోపలంతా మండుతుంటుంది. కళ్ళు పైకెత్తి చూడలేరు. అవి గిరగిర తిరిగిపోతున్నట్లనిపిస్తాయి. ఒక కన్ను బాగా ఎగబడిపోతుంది. మలబద్ధకం ఉంటుంది. నోరంతా పొడిగా ఉంటుంది. అతివాగుడు, పలవరింతలు, తెలివితప్పుట ఒకదాని వెంట నొకటి వస్తుంటాయి. ముఖం పాలిపోతుంది. లేపి కూర్చోబెడితే శ్వాస తీసుకున్నప్పుడు శబ్దాలు వస్తుంటాయి. అవి ఎద్దు బంకెల్లా ఉంటాయి. తరువాతి దశలో రోగికి స్పర్శ కూడా తెలియదు. కనులలో, ముఖంలో ఏదీ అర్థం కానప్పుడు కలిగే గాబరా కనిపిస్తుంది. మలమూత్రాలాగిపోతాయి. మాట పడిపోతుంది. ఊర్ధ్వశ్వాసరోగికి నిశ్వాసం ఉండదు. ఊపిరి పీలుస్తున్నట్టే ఉంటాడు. అది లోపలికి గాలి వెళుతున్నట్టే ఉంటుంది. పైకి రాదు. కణతలు, తల తీవ్రమైన నొప్పికి లోనవుతాయి. గొంతు తడారిపోతుంది. నోరు, చెవులు కఫాన్ని చీముని కలిగి నిండిపోయినట్లుంటాయి. వాయు ప్రకోపం వల్ల రోగి అటూ ఇటూ ఏదో ఎటో తెలియనట్లుగా తిరుగుతుంటాడు. సంధులు నొప్పెడుతున్నాయని మూలుగుతాడు, అరుస్తాడు. కాని ధ్వని బయటకు రాదు. ఈ బాధలన్నిటినీ రోగాన్ని కుదర్చడం ద్వారా తొలగించవచ్చు. అది మరీ ముదిరిపోకుండా ఉంటేనే. ఈ రోగం శీఘ్ర ప్రాణాంతకం. హక్కా హక్కా అంటే వెక్కిళ్ళు. ముందుగా గాలి, ఆకలి, ఊపిరాడక గట్టిగా ప్రయత్నించి నీరసం తెచ్చుకోవడంతో సోకుతుంది. ఇందులో భక్ష్వోద్భవ, క్షుద్ర, యమల, మహతి, గంభీర అనే రకాలున్నాయి. మొదటి రకం తొందర తొందరగా గట్టి ఘాటు పదార్థాలను ముందు వెనక చూసుకోకుండా మేసేయడం వల్ల వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి వాతం ఆందోళితంగా ఉన్నప్పుడు నోట్లోకి త్రోయబడే గట్టి తిండి ద్రవాలు దీనికి ఉత్పాదకాలు. వాయువు రెచ్చగొట్టబడగానే చిన్న చిన్న ధ్వనులు వస్తాయి.
రోగి ఏ కాస్త కష్టించినా వాతం ప్రకోపించి క్షుద్ర హిక్కా వస్తుంది. బోరేముక నుండి పుట్టే ఈ రోగంలో కొన్నాళ్లు దాకా వ్యాప్తి, తీవ్రత ఉండవు. తరువాతి రకమైన యమల జంటలలో కనిపిస్తుంది. అది కూడా తీవ్రంగా ఉండదు. అయితే ఈ దశలో ముఖం వణుకుతుంటుంది. తల, మెడ తిరుగుతుంటాయి. ఇది ముదిరితే తెలివిలేని వాగుడు, వాంతులు, విరేచనాలు, కనుగ్రుడ్లు తిరుగుట, కళ్ళు తేలవేయట, ఆవులింతలు ఇవన్నీ గోచరిస్తాయి. ఇవన్నీ ఎక్కువ కాలం పాటు ఉంటే రోగం ముదురుతోందని గ్రహించాలి. మహతి వెక్కిళ్లలో అన్నీ తీవ్రంగానే ఉంటాయి. కనుబొమ్మలు క్రిందికి జారిపోతాయి. కణతలు లోతుకి పోతాయి. కళ్ళు చెవులకి దగ్గరగా జరుగుతుంటాయి. ఒళ్లంతా తిమ్మిరెక్కిపోతుంది. మాటలో స్పష్టత పోతుంది. జ్ఞాపకశక్తి నశిస్తుంది. తెలివి తప్పిపోతుంది. సంధులన్నీ విడిపోతాయి. వెన్నెముక వంగిపోతుంది. గంభీర అంటేనే తీవ్రత. ఇది నడుము, నాభిలలో మొదలవుతుంది. తీవ్రమైన నొప్పి, పెద్ద ధ్వనులు, పరమహింస, మిక్కిలి బలం అంటే మందుకి లొంగకపోవడం దీని లక్షణాలు. పెద్ద పెద్ద ఆవులింతలు, అంగాల కుదుపు ఉంటాయి. జాగ్రత్తగా ఓపిగ్గా చికిత్స చేస్తే దీన్ని రూపుమాపవచ్చు. హిక్కా, క్షయలు ప్రాణాంతకాలు. ఇతర ఈ అధ్యాయంలో ఉన్న రోగాలు కూడా బలహీనుల, త్రాగుబోతుల, అతి తిండిపోతుల, వృద్ధుల, అతి నీరస జీవుల, మలబద్ధక రోగుల విషయంలో ఒకరోజు నిర్లక్ష్యం చేసిన ప్రాణాంతకాలవుతాయి. రాజయక్ష్మ, క్షయ రోగాలలో తొలి జబ్బు పాతరోజుల్లో నక్షత్రాలకి, చంద్రునికి, రాజులకి, బ్రాహ్మణులకి ఎక్కువగా సోకేది కాబట్టి దానికా పేరు పెట్టబడింది. దీనికే క్షయ అని, రోగరాట్ అని, శోష అని కూడా పేర్లున్నాయి. దీనికి కారణాలు: 1. సాహసం అనగా తెగింపు, అతి వ్యాయామం, అతి బలం. 2. వేగ సంరోధం అనగా మలమూత్రాలను బలవంతంగా అణచిపెట్టుట. 3. శుక్రజ స్నేహ సంక్షయం అంటే వీర్యాన్ని, శక్తిని, బలాన్ని వృధా చేయడం. 4. అన్నపాన విధి త్యాగం అనగా ఒక నియమము, అదుపు లేకుండా తినడం, త్రాగడం. పైన చెప్పిన కారణాల వల్ల వాతం ప్రకోపిస్తుంది. పిత్తం చెదిరిపోతుంది. అనవసరాలు, హానికరాలునైన పదార్థాలు గడ్డకట్టిపోయి కఫం ఉద్రేకానికి లోనే అది నాళాలలో పేరుకుపోతుంది. సంధులలో చేరుతుంది. కాలువలను అడ్డుతుంది. అప్పుడు ఈ రోగం కవాటాలను ముసిగాని, వాచేలా చేసి గాని నరాలను చెడగొడుతుంది. ఆపుడు గుండె దాని ప్రక్క క్రింది భాగాల్లో తీవ్రమైన నొప్పి పుడుతుంది.
ఈ రోగ లక్షణాలు వచ్చిందని సంకేతాలు: పడిసం, ఉష్ణోగ్రత పెరుగుదల, చొంగ కారుట, నోటిలో తీపి రుచి, శరీరం నున్నబడుట, తిండి సహించకపోవుట, నడవాలనే తీవ్రవాంఛ, తినాలనే గట్టి కోరిక, ఆ రెండు చేయలేకపోవడం, స్వచ్ఛతలో అతివ్యగ్రత, ఎంత శుభ్రంగా ఉన్నదైనా అపరిశుభ్రంగా ఉందని అరవడం, తన భోజన పాత్రలో తాగే వాటిలో లేని ఈగలను, తలవెండ్రుకలను, గడ్డి పరకలను ఉన్నాయని అనుమానించి ఏరుతుండడం, వెక్కుళ్ళు, అశాంతి, వాంతులు, ఎంత రుచికరమైనవి పెట్టినా బాగు లేవనడం. ఈ రోగిలో కొన్ని సందర్భాల్లో శరీరమంతటా కనులతో సహా తెల్లటి మెరుపు రంగు వచ్చి చేరుతుంది. నాలుక, బాహువు తీవ్రంగా నొప్పెడతాయి. స్త్రీ సుఖం కావాలని పిస్తుంది. మద్యమాంసాలు కావాలనిపిస్తుంది. తీరా వాటిని చూస్తే చిరాకు కలుగుతుంది. విచిత్రమైన కలలు వస్తుంటాయి. నిర్మానుష్య గ్రామాలు, ఎండిన చెరువులు, దొరువులు, చాలా కాంతివంతమైన తోకచుక్కలు, చెట్లతో సహా తగలబడిపోతున్న అడవులు, తనపైకి ఉరుకుతున్న అవసరవెల్లులు, పాములు, కోతులు, పక్షులు ఇలాంటివన్నీ కలలోకి వస్తుంటాయి. గోళ్లు, ఎముకలు, జుట్టు అసహజమైన వేగంతో పెరిగిపోతుంటాయి. శ్వాసకోశానికి సంబంధించి ఈ రోగరాజంలో 11 రుగ్మతలు బయటపడతాయి. పడిసము, శ్వాసకృచ్ఛము, దగ్గు, గొంతు నీరసించుట, తలనొప్పి, అన్నద్వేషం, ఎగ ఊపిరి, అంగముల్లో అతి నీరసం, చీపురు పుల్లల వలె అయిపోవుట, వాంతులు, జ్వరం, ఛాతీ నొప్పి ఇవి వచ్చిన తరువాత గొంతులో భరించలేని బాధ, ఉమ్ములో చీము, నెత్తురు, అంగాలు నొక్కుకుపోతున్న బాధ కలుగుతాయి. వాత ప్రకోపం వల్ల తల, కణతలు, అంగాలు నొప్పెడతాయి. అన్నీ ఒత్తిడికి లోనవుతాయి. గొంతు నొక్కుకుపోతున్నట్లుంటుంది. పిత్త ప్రకోపం వల్ల భుజాలలో మంట, అరికాళ్లలో, చేతుల్లో మంట, నులుగడుపు, నెత్తుటి వాంతులు, మలంలో దారుణ దుర్వాసన, నోటి దగ్గర దుర్వాసన, జ్వరం, పేలాపన వస్తాయి. కఫం ప్రకోపిస్తే అరుచి, వాంతులు, సగం శరీరం బరువెక్కిన భీతి కలుగుతాయి. నోటి నుండి చొంగకారుట, జలుబు, అజీర్ణం, శ్వాసకృచ్ఛం, గొంతు బొంగురు కూడా కఫం వల్లనే వస్తాయి. జీర్ణకోశం సరిగా పనిచేయకపోవడం వల్ల మామూలుగా స్రవించే ద్రవాలు పెరిగి కఫం రసాలు అతిగా ఊరి నిలవైపోయి నిలిచిపోయి అన్ని నాళాలపై పూతలాగేర్పడి వాటి ద్వారాలను మూసేస్తాయి. అప్పుడు శరీరంలో ధాతు నిర్మాణం ఆగిపోయి మొత్తం అంతటా మంటలు చెలరెగుతున్నట్లుండి మతి చెదరిపోతుంది. మరికొన్ని దారుణ బాధలు కూడా ఉంటాయి. క్షయరోగి తీసుకునే ఆహారం హానికర ఆమ్లాలతో తడిసిపోయి ఇతర ద్రవాలతో కలిసి ఎందుకు పనికిరాకుండా పోతుంది.
అతనికి బలం చేకూరదు. రసాలేవి అతని శరీరంలో రక్తాన్నుత్పత్తి చేయవు. దాంతో రోగి క్షీణించిపోయి కాళ్ళు చేతులు చీపురుపుల్లల్లాగా అయిపోతాయి. ఈ చీపురుపుల్ల లక్షణం కనిపించే లోపల ఎన్ని రుగ్మతలు బయటపడినా మందుల ద్వారా, చికిత్స ద్వారా రోగాన్ని కుదర్చవచ్చు. దేహంలో జఠరాదరసాలు పాడైతే కొవ్వు చేరక మనిషి నీరసించిపోతాడు. గొంతు బొంగురు వచ్చి గొంతు బలహీనమై బొంగురు పోయి వణుకుతుంది. వాత ప్రకోపంలో శరీర కాంతినాశనమగుట, నునుపు పోవుట, వెచ్చదనం మాయమగుట జరిగి గొంతు భాగం బార్లీగింజ రూపంలో రంగులోకి వచ్చేస్తుంది. కఫ ప్రకోపానికి ఈ జబ్బులో ఒక వింతైన గురక, గొంతులో నిరంతరం జిగటగా చీము కదులుతుండడం సూచనలు. పిత్త ప్రకోపం ఉన్న క్షయ రోగికి గొంతు, తాలువు మండుతున్నట్లుంటాయి. కఫలక్షణాలైన తలతిప్పు, కనుల ముందు చీకటి తెరలు కూడా కనిపించవచ్చు. ఏది ఏమైనా కాలుసేతులు చీపురు పుల్లలవలె కాక ముందైతే చికిత్స చేయవచ్చు. అధ్యాయాలు 148 నుంచి 152 వరకు.